హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma magical recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్?
ఈరోజు మనం చూస్తున్న రెసిపీ అయితే ఉసిరికాయతో నేను చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఎప్పుడు మనం ఒకటేలాంటివి కాకుండా కార్తీక మాసంలో మనం ఉసిరికాయతో ఇలా చేసుకుని నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనం అప్పటికప్పుడైనా కూడా చేసుకుని ఇలా తినచ్చు, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా కూడా పెట్టచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అదేంటో తెలియాలి అంటే కనుక మా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ అనేవి నేను మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏంటో చూద్దాం. ఫస్ట్ దీనికోసం మనమైతే అన్నం వండుకుని పెట్టుకోవాలండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నాను నేను. మీరు ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు బియ్యంతో కానీ చేసుకోండి. ఫస్ట్ బియ్యం తీసుకుని ఒక గ్లాసు ఫస్ట్ బియ్యం అయితే వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యం వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనం అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేస్తానండి నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే రైస్ అంతటికి మనం వేసిన సాల్ట్ అనేది పడుతుంది కదా. ఇలా మనం ముందుగా అయితే అన్నం వండుకొని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయలు అనేవి కామన్గా అందరికీ దొరుకుతూ ఉన్నాయి కదా. అలానే నేను ఒక 5-6 ఉసిరికాయలు తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని తురుముకుని పెట్టుకోండి. తర్వాత 4-5 మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఉసిరికాయలు తీసుకుని మనం ఉసిరికాయలు ముందైతే వాష్ చేసుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు వాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనేది ఏంటో చూద్దాం. ఈ ఉసిరికాయలు ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అయినాయి కదా, అవైతే నాకు ఒక కప్పు అయినాయండి. నేను 6 ఉసిరికాయలతో చేస్తున్నాను ఇవి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి ఒక అరకప్పు వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఆల్రెడీ మనం బియ్యంలో వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి మీరు. ఇవన్నీ వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకుని చూసారు కదా, మనకి ఇప్పుడు ఉసిరికాయలు అనేవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. కంపల్సరీగా మీరు ఒకసారి ఉసిరికాయ పులిహోర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేస్తే మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఉసిరికాయ, కొబ్బరి, పచ్చిమిరపకాయ 3 కలిపి మనమైతే ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా మీరు బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ముందుగానే అన్నం రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, మనకి ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనము వండుకున్న అన్నాన్ని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, మనం ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ఆయిల్ అనేది యాడ్ చేయలేదంటే కొంచెం ఇంత పొడి పొడిలాడుతూ ఉండదు, అందుకని మీరు ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత దీనికైతే మనం తిరగమాత వేసుకుంటాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తర్వాత దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు పల్లీలు, జీడిపప్పు ఇవి రెండు కూడా వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తిరగమాతకి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అవన్నీ వేసుకోవాలండి. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి, లేదంటే తిరగమాత అనేది తొందరగా మాడిపోతుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు అలానే కొంచెం కరివేపాకు ఇవి రెండు వేసుకుని ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకుని మళ్ళీ మనకి తిరగమాత అనేది 2 to 3 minutes మనకి పప్పులు వేసాం కదా, ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ దీన్ని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకుని ఒక 2 మినిట్స్ మీరు ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత కూడా రెడీ అయిపోతుందండి. ఈ ఉసిరికాయ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు మీరు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనం అన్నం ఒక బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం ఈ తిరగమాత అంతటిని అయితే వేసేసుకున్నాము. ఇలా తిరగమాత అంతటిని రైస్లో వేసేసుకుని ఇందాక మనం ముందుగానే ఉసిరికాయ అలానే కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న మనం పేస్ట్ని కూడా దీంట్లో అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇది ఉసిరికాయ కొబ్బరి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్, అది కూడా ఈ రైస్లో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా డిఫరెంట్గా ఉందండి టేస్ట్ అనేది, చాలా బాగుంది కూడా, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఉసిరికాయలు అనేవి ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, ఒకసారి మీరు తీసుకుని వచ్చి రేపు మనకి పండగ సంక్రాంతి ఉంది కదా, మీరు సంక్రాంతికి ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టండి, అందరికీ బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూడటానికి అచ్చం మామూలు పులిహోర లాగానే ఉంది కదా. ఫస్ట్ మనం చూడంగానే ఎవరు కూడా ఇది ఉసిరికాయ పులిహోర అంటే కనుక ఎవరు నమ్మరండి, కానీ తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది ఈ టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ టేస్ట్ని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా టేస్టీగా ఉంది. రేపు ఎలాగో మీరు పులిహోర అనేది చేసుకుంటారు కదా, అలా ఒకసారి మీరు ఇలా ఉసిరికాయతో డిఫరెంట్గా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. చాలా డిఫరెంట్ టేస్ట్ అండి. తప్పకుండా మీరు కూడా ఈ ఉసిరికాయ పులిహోర అనేది కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టడానికి బాగుంటుందండి.
మీరు ఒకసారి ట్రై చేశారు అంటే కనుక మీరే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టినా కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనం ప్రసాదం నైవేద్యంగా చేసి పెట్టుకోవటానికి. తప్పకుండా ఒకసారి మీరైతే ఈ ఉసిరికాయ పులిహోర అయితే ఇంట్లో ట్రై చేసి చూసారు కదా, మా అమ్మాయి సూపర్గా ఉంది అంట అలా పెట్టింది. ఈ టేస్ట్ని అయితే మిస్ అవ్వద్దు.
ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. మనం సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం.
చట్నీ, ఈ బీరకాయ చట్నీ రైస్లో కానీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా మనం ఈ బీరకాయ చట్నీ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా 2 బీరకాయలు తీసుకుని పైన ఇలా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత కొబ్బరి ముక్కలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. 4-5 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లో కిందకు మనం పచ్చిమిర్చి చూపించాం కదా, ఇలా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసుకుని, బీరకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం చిన్నులపాయలను కూడా వేసుకోండి. 4-5 రెబ్బలు చిన్నులపాయలు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలు వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవటం వల్ల బీరకాయ చట్నీ అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని మగ్గనివ్వాలి. చూసారు కదా, మనం బీరకాయలు అనేవి మగ్గినాయి కదా, దీన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ అంతా ఇంకిపోతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మీరు ఏ చట్నీలో అయినా కానీ కరివేపాకు కొత్తిమీర వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అన్నిట్లోని ఇలా యాడ్ చేసుకోండి మీరు కూడా. ఇలా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కరివేపాకు కొత్తిమీర కూడా వేగిపోయిన తర్వాత దీనిపైన ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. లాస్ట్లో వేసుకోవటం వల్ల జీలకర్ర ఫ్లేవర్ అనేది ఈ చట్నీకి పట్టుకుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చట్నీ కోసం, అదంతా ఈ మిక్సీ గిన్నెలోకి వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఏమి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మన బీరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీకు కనుక కావాలంటే తిరుగుమాత వేసుకోండి, లేదంటే తిరుగుమాత వేయకపోయినా కూడా బాగుంటుంది.
చెప్పాను కదా, ఇది రైస్లో కానీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. దీంట్లో కొబ్బరి ముక్కలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కొబ్బరి ముక్కలు వేసుకుని ఈ చట్నీ చేసి టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయండి.
ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన బీరకాయ చట్నీ అలానే ఉసిరికాయ పులిహోర, ఈ రెండింటి కాంబినేషన్తో చేసుకొని చాలా బాగుంటుంది. ఉసిరికాయ పులిహోరతో పాటు బీరకాయ చట్నీ కూడా మిక్స్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ అనేది అదిరిపోతుంది. తప్పకుండా ఈ టూ రెసిపీస్ ఒకసారి ఇంట్లో చేసుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అసలు వదిలిపెట్టద్దండి, చాలా యమ్మీగా టేస్టీగా ఉంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కార్తీక మాసంలో ఒకసారి ఇలా ఉసిరికాయ పులిహోర అనేది చేసుకోండి. ఎప్పుడు ఒకటి ఇలాంటివి పులిహోర కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఎమ్మీగా టేస్టీగా చేసుకుంటే కూడా మనకి కూడా కొంచెం కొత్తగా డిఫరెంట్ టేస్ట్గా తిన్నట్టు ఉంటుంది కదా. ఈ ఉసిరికాయ పులిహోర అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఈ ఉసిరికాయ పులిహోరని అసలు మిస్ అవ్వద్దండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మీరే చెప్తారు ఇంట్లో చేసుకున్న తర్వాత చాలా బాగుంది అని, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.